రేపే మనకు అతిపెద్ద అమావాస్య. అలానే కాకుండా ఏంటంటేనండి ఆదివారం కూడా వస్తుందన్నమాట. ఆవాలతో ఇలా చేస్తే చాలు, ఒక్క రాత్రిలోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు వచ్చే ఆదివారం చాలా అంటే శక్తివంతమైనది. అమావాస్య రావటం ఇంకా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరేంటంటే ఆవాలతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. ఆవాలు ఏంటంటే కనుకనండి అందరి ఇళ్లలో ఉంటాయి. మనం దీనికోసం పెద్దగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా వస్తుంది. ఆవాల పరిహారం ఏంటంటే కనుక అమావాస్యకు సరి సమానమైనదండి. ఈ రోజున ఆవాలను తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే మనం కోటీశ్వరులు అయిపోవచ్చు అనమాట. పేదరికం అనేది తొలగిపోతుంది. పేదరికం నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆవాలు తంత్రపరంగా ఏంటంటే కనుక చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయి. ఆవాలతో చేసుకునే పరిహారాలు కూడా మనకు అంతే ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఆవాలతో ఏంటంటే కనుక రేపు ఆదివారం పూట ఆచరించండి. అసలు ఆవాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఆవాలు మనకు అందుబాటులో ఉంటాయి. మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం అనేది లేదు. మనం ఏంటంటేనండి ఆదివారం అమావాస్య వస్తే దానికి పవర్ ఎక్కువగా ఉంటుందని నమ్ముతూ ఉంటాం. అదేంటంటే కొంచెం పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది. ఆ రోజు చేసుకునే అంటే పరిహారం ఉంటుంది కదా, దానికి ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా ఈ అమావాస్య అనేది ఏంటంటే కనుక ఉపయోగపడుతుంది. అమావాస్య రోజు మీరు పరిహారం చేసుకున్న మీకు అంతే చక్కగా ఫలితం కూడా వస్తుందన్నమాట. అందుకే మీరు ఎదగాలి, లైఫ్లో బాగుండాలి, కోటీశ్వరులాగా మారాలి, కుబేరులాగా మారాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఆవాల పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలని పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఆవాల పరిహారం అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అనమాట. అందుకే ఈ రోజున ఏంటంటే కనుక మీరు అంటే ఖచ్చితంగా అండి మీ లైఫ్లో మీరు ఒక గోల్ని రీచ్ అవ్వాలి, మేము కూడా లైఫ్లో ఎదగాలి, అందరు ఎదుగుతున్నారు మేము ఎదగట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అమావాస్య కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక పరిహారం అయితే మనం చేసుకుంటాం. అంటే ఇంటికి దిష్టి తీయటం కానీ, పిల్లలకు దిష్టి తీయటం కానీ, లేదంటే కనుక మనకు మనమే దిష్టి తీసుకోవటం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. మన పూర్వీకులు కూడా అంటే పూర్వకాలంలో కావచ్చు, మన మునులు కావచ్చు, ఋషులు ఇప్పటికీ కూడా అండి ఆదివారం అమావాస్య వస్తే దాన్ని ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారనమాట. ఈ రోజు చేసుకునే కొన్ని విధి విధానాలు కావచ్చు, కొన్ని పరిహారాలు కావచ్చు, అద్భుతాలను సృష్టిస్తాయని ఒక నమ్మకం. కాబట్టి మనం నమ్మకంగా ఏంటంటే ఈ పనిని చేయటం వల్ల మనసుడి తిరిగిపోతుంది. మనము పెద్దగా ఏంటంటే కనుక డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. మనం ఏంటంటే మన ఎదుగుదల బాగాలేనప్పుడు, మనకి ఏదైనా అయినప్పుడు, మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళి పరిహారాలు చేయించుకుంటాం, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెడతాం. అయినప్పుడు కూడా ఏం పెద్దగా ఫలితాలు రావు కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే మీ ఇంట్లో ఉండే ఆవాలు తీసుకోండి. మనం ఏంటంటే అచ్చం ఆవాలు తీసుకోవాలండి. ఆవాలు ఏంటంటే కనుక మనం అవి ఇవి కలిపి పెట్టుకుంటాం కదా, అలాంటివి తీసుకోకండి. ఈ పరిహారానికి మీరు ఒకటే ఒక స్పూన్ ఆవాలు తీసుకుంటే చాలు, ఎక్కువగా ఆవాలు కూడా అవసరం లేదనమాట. అమావాస్య కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఈ రోజు లక్ష్మీదేవిని అంటే మనం పూజించుకుని ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ తల్లి సంతోషించి మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా మన సంపాదన పెంచుతుంది, మన కష్ట ఐశ్వర్యాలు సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుక చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునే రోజుగా పరిగణిస్తారు.
అమావాస్య ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. అమావాస్య అంటే ఏంటంటే కనుక మనలో ఉండే కొన్ని అంటే ఇలా మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు ఉంటాయండి. జీవితం ఆగిపోతూ ఉంటుంది, లైఫ్లో ఎదుగుదల అనేది ఉండదు, చాలా వరకు కూడా డౌన్ అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మన జీవితం ఏంటి ఇలా అయిపోయిందని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే కనుక ఎదుగుదల బాగుంటుంది, కోటీశ్వరులాగా మారుతారు, మార్పులు చేర్పులు జరుగుతాయి మీ జీవితంలో. మీరు అనుకున్న అంటే స్థాయిలో ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకు ఒక్కొక్కసారి ఏదైనా చెడు ఆవహించినప్పుడు కూడా అండి ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, చాలా బాధపడిపోతూ ఉంటాం, చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక సఫర్ అవ్వకుండా రాత్రికి రాత్రి మీ జీవితాన్ని మార్చుకోవటానికి, మీ లైఫ్ని చేంజ్ చేసుకోవటానికి, మీ లైఫ్లో ఎదుగుదల అనేది ఎక్కువగా ఉండటానికి ఏంటంటే యావాల పరిహారం అనేది పనిచేస్తుంది. అమావాస్య రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు, అమావాస్య దూర ప్రయాణాలు చేయకూడదు. అమావాస్య రోజున ఏంటంటే కనుక మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి కూడా అంటే వెళ్ళకూడదండి. కొంతమందికి ఏంటంటే అమావాస్య వస్తే కొంచెం బాగుండదండి, డల్లుగా అయిపోతారు. అలానే కాకుండా ఏంటంటే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాక బాధపడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక నమ్మకం ఉంటుందన్నమాట, అమావాస్య వస్తే మాకు ఇలా జరుగుతుంది, అమావాస్య వస్తే కొంతమంది ఇళ్లలో కూడా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి, గొడవలు అనేవి ప్రారంభమవుతుంటాయి కదా. అలా కూడా కాకుండా ఈ ఆవాల పరిహారం అయితే ఉపయోగపడుతుందండి. బండ గుర్తు పెట్టుకోండి. ఎన్నిసార్లు చెబుతున్నామంటే కనుక ఈ ఆవాల పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. ఆవాలు చాలా చిన్నగా ఉంటాయి, అంటే చూడటానికి ఏంటంటే కనుక చాలా చిన్నగా ఉంటాయి. వీటి శక్తి అంతా ఇంత కాదని చెప్పొచ్చు. ఇవేంటంటే కనుక మామూలుగానే ఆవాలు ఏంటంటే కనుక కొన్ని తీసుకున్న చాలండి, ఇక మనకుండే ఇబ్బంది అంతా కూడా పోయినట్టే అనమాట. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే వ్యాపార పరంగా కూడా చేయొచ్చు, మీ ఇంటి పరంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయి, ఖచ్చితంగా మార్పునైతే మీరు చూస్తారని చెప్పొచ్చు.
చేసుకున్న.
అందుకే ఏం చేయండి అంటే కనుకనండి మీరు గుర్తు పెట్టుకోండి, ఇది ఇంటి పరంగా చేయొచ్చు, వ్యాపార పరంగా చేసుకోవచ్చు, మీకు మీరు కూడా చేసుకోవచ్చు. మీ ఎదుగుదల ఏంటంటే కనుక మీరే అంటే ఆపకుండా, ఆ ఎదుగుదల తగ్గకుండా లైఫ్లో మీరు కూడా ఎదిగేలాగా, అంటే ఇరుగువారు ఎదిగారు, పొరుగువారు ఎదుగుతున్నారు, మేము మాత్రం అసలు ఎదగలేకపోతున్నాము, లైఫ్లో ఎక్కడి గొంగలు అక్కడే పడుందండి, మా లైఫ్ ఏంటో మాకు అర్థం కాదు, మా అంత దరిద్ర లైఫ్ లేదని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక యావల పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం స్నానం చేసి చేయాలి. మీరు అనుకోవచ్చు అన్ని పరిహారాలు స్నానం చేసి చేయాలంటున్నారండి అంటే కనుక నిజమండి, పరిహార శాస్త్రాలు ఇలాగే చెప్పబడుతుంది. స్నానం చేసి చేసుకుంటే చాలా మంచిదనమాట. అందుకే స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. తలస్నానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు తలస్నానం చేస్తే దరిద్రాలు పోతాయి. అందుకే అమావాస్య రోజు స్నానం చేసిన తర్వాత చెంబెడు నీటిని తీసుకోండి, నిండుగా తీసుకోకండి. అందులో అర స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అంత ఆవాలు, అలానే కాకుండా ఆ నీటిలో కలపండి. అంటే గుర్తుపెట్టుకోండి, మీరు రాగి చెంబు కానీ నార్మల్గా మీ ఇంట్లో చెంబులు ఉంటే అవి తీసుకోండి. మా ఇంట్లో చెంబులు ఉన్నాయి కానీ మేము అంత పెద్దవి లేవండి. ఎందుకంటే మన ఇళ్ళల్లో ఏంటంటే కనుక మగ్గులు కూడా ఉంటాయి కదండి, మనం మొహం కడుక్కునే డబ్బాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివైనా పర్వాలేదు కానీ చెంబుని తీసుకుంటే చాలా మంచిదనమాట. అలా తీసేసుకున్న తర్వాత అందులో నిండుగా మనం నీళ్ళని తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ముందుగా అర స్పూన్ అంతా మీరు పసుపుని పోసేయండి, ఒక స్పూన్ అన్ని ఆవాలు పోయండి, ఒక స్పూన్ అంతా గల్లుప్పు పోయండి. ఆ తర్వాత ఒకటి తులసి దళం మీరేంటంటే ఆ నీటిలో వెయ్యండి. వేసిన తర్వాత చేతిలో పట్టుకోండి. ముఖ్యంగా రెండు చేతిలో చెంబు పట్టుకోవాలి. పట్టుకొని తూర్పు ముఖాన నించోవాలి. నించొని ఏంటంటే కనుక ఎదుగుదల బాగుండాలి, ఎదుగుదలలో ఇబ్బందులు ఉండకూడదు, అందరూ ఎదుగుతున్నారు, మేము కూడా అలాగే ఎదగాలి, మాకు కూడా సంపాదన పెరగాలి, మాకు చక్కటి అభివృద్ధి ఉండాలి, ఐశ్వర్యం కలగాలి అని మీరు చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత కనీసం అండి ఆ నీటిని మీరు ఏంటంటే కనుక 3 సార్లు కింద పడకుండా తల చుట్టూదా తిప్పి ఆ నీటిని బజార్లో పోయండి. లేదంటే కనుక మురికి కాలువలు ఉంటాయి కదా, అక్కడ కూడా పోయొచ్చు. అలా అని మీ ఇంటి ముందు పోసుకోకండి, మీరు తొక్కేలాగా మాత్రం పోయకండి. మిగతా ఎక్కడ పోసినా సరిపోతుంది. వేప చెట్టు మొదట్లో పోస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని మీ ఎదుగుదలను ఆపటం ఎవ్వరి తరం కాదనమాట. అంత చక్కగా మీ ఎదుగుదల ఉంటుందని కూడా మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఎదుగుదల లేదు, ఎదగలేకపోతున్నాం, లైఫ్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనుకునేవారు మాత్రం ఒక్కసారి ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా ఎదుగుదల ఉంటుంది, కోటీశ్వరులాగా మారుతారు, కుబేర యోగం కలుగుతుంది, లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని ఏంటంటే కనుక అనుగ్రహిస్తుందన్నమాట. అద్భుతాలు జరిగేలాగా చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని మీరు ఎంత విధి విధానంగా చేస్తారో అంత మంచి ఫలితాన్ని అయితే మీరే మీ కళ్ళతో అంటే చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. దాన్ని మీరు చూసి మీ కళ్ళతో ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఈ పరిహారం 100లో 99% మంది చేస్తారండి. ఇది చేయటం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయని ఒక భావన కాబట్టి చేసుకోవటం జరుగుతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే ఈ విధంగా చేసుకోండి, చేసుకుని ఫలితం అనేది పొందండి. రేపు ఆదివారం అమావాస్య కాబట్టి ఎప్పుడు చేసిన ఫలితాలు ఉంటాయి చూడండి. ఇందులో రూపాయి కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా మన ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని చేసుకోవటం వల్ల అయితే అద్భుతాలను చూసే అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూసేసి ఏంటంటే కనుక అవాక్ అయిపోతారు, అంత బాగుంటుందండి. అంటే లైఫ్లో ఇంకా ఎదుగుతాం మనం అనుకున్న అంటే దానికి మనము రీచ్ అవుతామన్నమాట. ఇప్పుడు మనం ఏమనుకుంటామండి, మేము లైఫ్లో నలుగురం మా ఇంటిల్లిపాది మేము సంపాదిస్తామండి, అయినా కానీ ఒక్క రూపాయి కూడా మేము వెనకేసుకోలేదండి. ఎంత సంపాదిస్తామో మాకు అన్ని ఖర్చులు అయితే ఉన్నాయి, మాకంత ఇబ్బంది ఉందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం మీరు నమ్మకంతో చేసుకుంటే నమ్మకంతో ఫలితం అయితే వస్తుందన్నమాట. అందుకే ఆదివారం అమావాస్య వస్తే చాలా శక్తి ఉంటుందని చెబుతూ ఉంటారు. అలానే ఈ పరిహారం కూడా అలాగే ఉపయోగపడుతుంది. మీరే ఇంటి యజమానులు మాత్రమే చెయ్యాలి. యజమానురా అంటే ఇంట్లో ఆడవారు, పెద్దవారు, మగవారు, ఆడవారు ఎవరైనా చెయ్యొచ్చు. కానీ ఇంట్లో వాళ్ళు చేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం. ఈ పరిహారం చేసిన తర్వాత ఆ నీటిని బయట పోసేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దేవుడికి నమస్కారం చేసుకోండి. ఇంకా మీకు దైవానుగ్రహంతో ఇంకా తిరుగుండదనమాట. మీరే ఇంకా మళ్ళీ ఆటోమేటిక్గా అమావాస్యకు మీరే చేసుకుంటారు, చెప్పాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. బెల్లంతో ఈ విధంగా చేస్తే మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీరు కుబేరులాగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరికలు తీరటంతో పాటు ఏంటంటే కనుకనండి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా బంగారం భూములు కొంటూనే ఉంటారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట.
రేపు వచ్చే ఆదివారం అమావాస్య రోజున ఎవరైతే ఈ పనిని చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోయి వారికంతా కూడా మంచి చేకూరుతుందన్నమాట. బెల్లం అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని బెల్లంతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే కోరికలు తీరటానికి, అప్పుల బాధలు పోవటానికి, భూములు కొనటానికి, బంగారం కొనటానికి చక్కగా బెల్లం అనేది ఉపయోగపడుతుంది. బెల్లం అనేది ఏంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ విధంగా బెల్లం తీసేసుకోండి. ముఖ్యంగా ఏంటంటేనండి ప్రతి ఒక్కరు కూడా భూములు కొనాలండి, భూములు కొనాలనుకుంటున్నాం, కొనలేకపోతున్నాం, ఇల్లు కొనాలండి, కొనాలనుకుంటున్నాం, డబ్బుని కూడబెడతాం, అయినప్పుడు కూడా ఆ డబ్బు మా దగ్గర ఉండదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరి ఎలా చేసుకుంటే మేము కొనుగోలు చేసుకోగలుగుతామో తెలియక మాకు ఇబ్బంది అవుతుందండి, ఏదైనా పరిహారం ఉంటే బాగుండండి, చేసేసుకుని మేము ఫలితం పొందేవాళ్ళము అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బెల్లం తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, గడ్డ బెల్లం దొరుకుతుంది, అర్ధ కిలోది మనకు దొరుకుతుంది కదా, అది తీసుకోండి. అది తీసేసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మనం అంటే ఇప్పుడు మీ కోరిక ఉంటే కోరిక పరంగా చెయ్యండి, లేదు భూములు బంగారం కొనాలంటే వాటి పరంగా చేసుకోండి, లేదు అప్పుల బాధలు ఉన్నాయంటే వాటి పరంగా కూడా చేయొచ్చు. బెల్లం అనేది శుద్ధి అయినది, చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది కాబట్టి దైవానికి అంకితం చేయబడేదనమాట. బెల్లంతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరేనండి తప్పకుండా ఫలితాలను తెచ్చిపెడతాయి. ఇది చాలా మందికి తెలిసిందే అనమాట. అందుకే బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. బెల్లం ఏంటంటే గనక చాలా శుద్ధి అయినది కదా, భగవంతుడికి చేరుతుంది, అంటే దైవానికి అంకితం చేయబడుతుంది. మనం భూమిలో పాతి పెడితే భూమాత అనుగ్రహం కలిగి భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా మన కోరిక తీరాలని వేప చెట్టు దగ్గర పడేస్తే మన కోరిక తీరుతుంది. వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి ప్రకృతి అనుగ్రహం, దేవత అంటే దైవ అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ విధంగా బెల్లానికి అలానే కాకుండా ఈ వృక్షాలకు కావచ్చు, భూమికి కావచ్చు సంబంధించి ఏంటంటే కనుక ఎంతో కొంత అంటే సంబంధం అనేది ఉంటుందన్నమాట. అందుకే బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి బెల్లంతో మనం ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. మీరు ఇలా గడ్డ బెల్లాన్ని తీసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక కుంకుమతో రాయండి. కుంకుమ కొంచెం అంత తీసుకోండి, చేతిలో కొద్దిగంట అంటే చిటికెడికంత కొంచెం ఎక్కువగా కుంకుమ తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసుకుని ఉంగరపు వేలుతో ఏంటంటే కనుక ఆ బెల్లం మీద రాయండి. రాసేసిన తర్వాత చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. భూములు కొనాలి, బంగారం కొనాలి అని దాని మీద రాసుకోవాలన్నమాట. కొద్దిగంత కుంకుమ తీసుకుని అందులో నీళ్లు పోసుకుని పేస్ట్ లాగా చేసుకుని, లేదంటే కనుక అప్పులన్నీ తీరిపోవాలని రాయొచ్చు. లేకపోతే ఏంటంటే కనుక మన కోరిక, బలమైన కోరిక, గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, మాకు అప్పులు అంటే తీరిపోవాలి, అలానే కాకుండా మేము కోరుకున్న ఉద్యోగం మా సొంతం కావాలి, ఇలా మన కోరికలు ఉంటూ ఉంటాయి.
ఇలా ఏంటంటే ఏదైతే అని అనుకోండి. అనుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లం మీద రాయండి. అలా రాసిన తర్వాత ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళండి. లేదంటే కనుక దేవతా వృక్షాలు ఉంటాయి కదండి, అక్కడికి కూడా మీరు వెళ్ళవచ్చు అనమాట. అలా వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక ఆ బెల్లం ఎంతైతే పడుతుందో అంత గోతిని తీసేసి పాతి పెట్టండి. మీరు అనుకోవచ్చు ఇప్పుడు మేము అర్ధ కిలో బెల్లం అండి 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుందండి. మనం ఇక్కడ 40-30 రూపాయలు ఖర్చు పెడితే గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసుకోవచ్చు, భూములు బంగారం కొనడానికి చేయొచ్చు. అలానే కాకుండా మనకు అంటే ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే మనకి ఇలా చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ, అవి కూడా పోగొట్టుకోవటానికి కూడా ఈ బెల్లం పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇదేంటంటేనండి చాలామంది కూడా చేస్తారండి, చాలామంది కూడా చేసేసి ఫలితాలు పొందారని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా బెల్లంతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట, ఫలితం అనేది వస్తుంది. కానీ
మీరు బెల్లం పైన అన్ని రాయకూడదు, రాస్తే ఫలితాలు రావు. ఇది కూడా మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే అన్నీ ఒకటేసారి తీరిపోవాలి, అంతా ఒకటేసారి జరగాలని బెల్లం పైన అన్ని రాసుకుంటామనుకోండి, మనకేం పెద్దగా ఫలితం అయితే రాదనమాట. అలా కాకుండా మీరేంటంటే కనుక చేస్తే అప్పుల కోసం చేసుకోండి. అప్పులు కష్టాలు పోయాలని అంటే పోవాలని రాసి సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత పాతి పెట్టండి. అలా మీరు దీనికోసం చేయొచ్చు. లేదంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, కోరికలు ఏదైనా సరే కోరిక, ఉద్యోగం రావాలి, వివాహం జరగాలి, సంతానం కలగాలి, వివాహం జరగాలి, ఇలా మీ ఇష్టం అండి. ఇంకా మీరు ఏదైనా సరే అంటే ఇలా చెప్పుకొని మీరేంటంటే కనుక ఈ విధంగా చేయొచ్చు. అంటే ఇక్కడ కష్టాలు బాధలు, అక్కడ ఏంటంటే కనుక భూములు బంగారం, అలానే కాకుండా కోరికలు, ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితం వస్తుంది. అన్ని కలిపి చేసుకుంటే భగవంతుడి యొక్క అనుగ్రహం కలగదు, ప్రకృతి అనుగ్రహం కలగదు. అలానే కాకుండా మనం చేసిన పరిహారం కూడా మనకు సిద్ధించదు. కాబట్టి దేనికి దానికి సపరేట్గా చేసేసుకుని ఫలితం పొందండి. కానీ అన్ని కలిపి చేసుకుని ఫలితాలను మాత్రం మీరు పొందలేరని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అన్ని కలిపి మాత్రం మీరు చెయ్యకండి. చేసినా పెద్దగా లాభాలుండవు, ఫలితాలు అయితే రావు, మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు. 40-30 రూపాయలు ఖర్చు పెడుతున్నాం, అవి పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఖర్చు చేస్తున్నాం కదండి, మరి దానికి తగ్గట్టుగా మనకు ప్రతిఫలం అనేది దక్కాలి కదా. అందుకే అలా కలగాలంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు అమావాస్య అలానే కాకుండా చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక మాంసాహారాన్ని వండుకోకండి. నార్మల్గా ఆదివారం రోజున ఏంటంటే కనుక మాంసాహారాన్ని ఇంట్లో వండటం నిషేధం. అంటే మాంసాహారం అంటే కనుక గుడ్లు మాంసాహారం ఏం కాదండి, చేపలు కావచ్చు, ఇలా ఏంటంటే కనుక చికెన్లు మటన్లు, అలానే కాకుండా ఇలా మనము చూసుకున్నట్టయితే గుమ్మడికాయ, ముల్లంగి, అలానే వచ్చేసి ఏంటంటే కనుక బంగాళదుంప, ఇలాంటివి ఏంటంటే కనుక మన ఇంట్లో మనం వండుకోకూడదు. ఈ వండుకుంటే ఏమవుతుందంటే కనుక దరిద్రాన్ని మనమే కొని తెచ్చుకున్న వారం అవుతాము. అలానే కాకుండా దరిద్రం మన ఇంట్లో తాండవం చేస్తుంది. కాబట్టి ఇలాంటి వంటలకు మీరు దూరంగా ఉండండి, ఇవి ఇంట్లో వండుకోకండి. సాదా సీదాగా ఏంటంటే కనుక నార్మల్గా అండి మనకు అంటే సంబంధించినవి ఇలా ఆకుకూరలు కావచ్చు, లేదంటే కనుక ఇలా మన దగ్గర ఉన్న కొన్ని పదార్థాలు ఏవైనా సరేనండి పర్వాలేదు. కానీ మనం చెప్పింది మాత్రం గుర్తుపెట్టుకోండి. గుమ్మడికాయ, ఆలుగడ్డ, ముల్లంగి ఇలా నాన్ వెజ్ వంటలు మాత్రం ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వండుకోకూడదు. లక్ష్మీదేవి ఈ రోజున భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది. అమావాస్య కాబట్టి నాన్ వెజ్ని చాలామంది తినరు, మనం కూడా తినకపోవటమే మంచిది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ మాత్రం మనం చేయాలి కదా. కాబట్టి ఇలాంటివి ఖచ్చితంగా చేసుకోండి, మీకే ఫలితం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఈ రోజున ఇలాంటివి తినకూడదు. అలానే మీరేంటంటే పిల్లలకండి దిష్టి తీయండి, ఖచ్చితంగా పిల్లలకు దిష్టి తీయండి. మీకు ఒకవేళ బాగాలేకపోతే మన అంటే భర్తలకు కూడా బాగుండదు, అంటే సంపాదిస్తున్నారని కొంతమంది కుళ్ళుకుంటూ ఉంటారు, ఇబ్బంది పెడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా అంటే ఈ విధంగా మనం ముందు చెప్పాం కదా, ఆవాలతో ఎదుగుదల ఉండాలని, అది కూడా చేయొచ్చు. పిల్లలకు తీయొచ్చు. అంటే మన ఇంట్లో మన పెద్దవారు ఎవరైనా ఉంటే మనం కూడా తీసేసుకోవచ్చు. ఇలా దిష్టిని తీసేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మనం చూసి అంటే షాక్ అయిపోతామన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే పురాణాలలో చెప్పబడ్డవి, మన సొంతంగా చెప్పేటివి కాదు. కాబట్టి మనం ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేవి మనకు కనిపిస్తుంది, వస్తుంది, మన సుడి తిరుగుతుంది. మనం ఒకటే దెబ్బకి ఏంటంటే జాక్పాట్ కొట్టిన
కొట్టినట్టు అనమాట. ఎన్ని ఫలితాలు అనేవి రావటం మన కళ్ళతో మనం గమనించుకోగలుగుతాం, చూసుకోగలుగుతాం, ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి తప్పకుండా ఏంటంటే కనుక ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అంటే చాలా అరుదుగా వస్తుంది. అంటే ఆదివారంతో అమావాస్య ఎప్పుడు కూడా రాదు కదా, వచ్చినప్పుడే దాన్ని మనం ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక పరిహారాలు చేయాలి. అలాంటప్పుడే ఫలితాలు వస్తాయి, అలాంటప్పుడే మన సుడి తిరిగిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈరోజు మీరు ఏది చేసుకున్నా సరే 100% ఫలితం అయితే రావటం మీరైతే మీ కళ్ళతో గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. అంటే చూస్తారండి, మీకు తెలిసిపోతుందన్నమాట. మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు డబ్బుని ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోని, మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం పరిహారం అనేది చేసుకోవచ్చు. అలా చేసేసుకుని మనం ఫలితం పొందవచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం అయితే రావటం మీరు గమనిస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, తిరగనేది మీకు ఉండదండి.